హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే పాతకాలందే ఇది. పాతకాలం మా చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసేది మెంతి అట్లని. మనకి జ్వరం వచ్చినప్పుడు నోరు బాగోకపోతే ఇట్లాంటివన్నీ చేసి పెట్టేవారు అన్నమాట. దానికి ఏం కావాలి, ఎలా చేయాలన్నది నేను మీకు చూపిస్తాను. ఒక గ్లాసు రైస్ తీసుకున్నాం అనుకోండి, దానికి ఒక స్పూను మెంతులు తీసుకోవాలి. ఒక స్పూను మెత్తగా ఉండాలి కదా, బాగా సాఫ్ట్గా ఉండాలి సగ్గుబియ్యం. వీటిని మనం కడిగి ఈరోజు పొద్దున్నే నానబెట్టుకోవాలి. రేపు పొద్దున్నే మనకు బ్రేక్ఫాస్ట్కి రా దోశ పిండి, ఇడ్లీ పిండి ఎట్లా అయితే చేసుకుంటున్నామో అదే విధంగా దీన్ని కడిగి నానబెట్టుకొని మిక్సీ పట్టుకొని నైట్ అంతా బయటే ఉంచాలి, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. దాన్ని ఎట్లా చేయాలో చూద్దాం ఉండండి. ఇప్పుడే రైస్ గిన్నెలోకి తీసుకున్నాను. అలాగే మెంతులు, సగ్గుబియ్యం వీటిని బాగా క్లీన్ చేసుకుందాం. రెండుసార్లు కడిగి మళ్ళీ మంచినీళ్ళు వేసి నానబెట్టుకుందాం. ఆ నీళ్ళు తీసి మంచినీళ్ళు వేసుకుందాం. శుభ్రంగా కడిగేసి మంచినీళ్ళు పోసాము. ఇప్పుడు ఇప్పుడు పొద్దున్నే నానబెట్టుకొని సాయంకాలం మిక్సీ పట్టుకుందాం. అలాగే మెంతులు, సగ్గుబియ్యం కూడా నానబెట్టాను. ఈ నీళ్ళతోటే రుబ్బేసుకోవాలన్నమాట. ఈ నీళ్ళని మాత్రం వంపకూడదు. రైస్లో నీళ్ళు వంపేసి మంచినీళ్ళతో రుబ్బుకున్నా కానీ ఈ సగ్గుబియ్యము, మెంతులు నాని నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళతోటే రుబ్బుకోవాలి. నైట్ మెత్తగా రుబ్బేసుకొని నేను ఇట్లా ఒక గిన్నెలో పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగా పులిసిందో. దీనికి మనం బెల్లం వేసుకోవాలి. ఇది చూసారు కదా, గుల్లగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. తింటుంటే నోట్లో అలా జారిపోద్ది. పాన్ కేక్ కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి ఏంటంటే తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ ఎక్కువ వేసేయకూడదు, స్వీట్ వేస్తాం కదా మనం, అందుకని కొంచెం తినే సోడా వేసుకుందాం. బేకింగ్ సోడా అంటాం కదా, గుల్లగా బాగా పొంగుతుందన్నమాట. కొంచెమే. దానికి సరిపడా బెల్లం కూడా మార్నింగ్ వేసుకోవాలి, నైట్ వేయకూడదు. ఇప్పుడు మనం దోశ వేసుకునేటప్పుడు సరిపడా బెల్లం వేసుకుందాం. మెత్తగా నేను మిక్సీ పట్టేసుకొని పెట్టుకుంటాను, ఇలాంటి వాటికి ఉంటే బాగుంటాయని. దీన్ని బాగా కలిపి పెట్టుకొని మెత్తగా బెల్లం కరిగిపోయేలాగా కలుపుకోవాలి. చూసారుగా, బెల్లం బాగా కరిగిపోయేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. చూసారు, గరిటె జారుగా ఇలాగ పాన్ కేక్ పిండిని మనం ఎలా కలుపుకుంటాం అదే మాదిరిగా తీపి చూసుకొని, మాకు ఎక్కువ తినేవాళ్ళు అయితే కాస్త వేసుకోవచ్చు, లేకపోతే సరిపడగా వేసుకోవచ్చు. షుగరు, బీపీ ఏమైనా కూడా ఇది తినొచ్చు. మెంతులు కదా, మెంతులు ఆరోగ్యానికి చాలా మంచిది, చలవ చేస్తాయి కూడా. ఇప్పుడు ఈ సమ్మర్లో మెంతి దోశలు చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా తింటారు బాగా కూడా ఇష్టంగా. మనం మెంతట్లు అని చెప్తే కానీ వాళ్ళకి తెలియదు. స్టవ్ వెలిగించుకున్నాను. ఇట్లా చిన్న లోతుగా ఉండే మూకుడు లాంటిది పెట్టుకుందాము. పాన్ కేక్ కదా, కాస్త మందంగా ఉంటుంది కదా, బాగా పొంగుతుంది. దాంట్లో కొంచెం బటర్ వేసుకుందాం, వెన్నతో కాల్చుకుందాం, చాలా బాగుంటుంది.
గిన్నె బాగా వేడెక్కింది, వెన్న కరిగిపోయింది కదా. ఇప్పుడు దోశ వేసుకుందాము. నిదానంగా వేద్దాం, దానిపైన వేసి కలపకూడదు. ఇంకా సిమ్లో వేగాలి బాగా. దీనికి ఒక మూత ఇలా పెట్టుకుందాం, నిదానంగా కాలాలి. చూసారా ఎంత బాగా కాలిందో, హోల్స్ హోల్స్ పడ్డాయి కదా. దాన్ని చూస్తుంటేనే మనకు తెలుస్తుంది ఇది ఎంత టేస్టీగా ఉంటుంది అన్నది, ఎంత సాఫ్ట్గా ఉంటుంది అన్నది. దీన్ని నెమ్మదిగా తిరగబెట్టేసుకుందాం. మంచి కలర్ వచ్చింది కదా, మెంతులు కదా, మంచి కలర్ఫుల్గా ఉంటుంది. చూసారుగా బాగా రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మళ్ళీ ఇంకొకటి వేసుకుందాం దోశ. నిదానంగా కాలాలి, హడావిడిగా అయితే కాలదు, లోపల ఉడకదన్నమాట. దీన్ని మళ్ళీ మూత పెట్టుకొని మనం సిమ్లో ఉంచుదాం. చూసారుగా ఈ దోశ కూడా కాలింది. ఇది పెద్ద కష్టమేం కాదు, మనం దోశ ఇడ్లీ ఎలా చేసుకుంటున్నామో సేమ్ అదే ప్రాసెస్ అంతే. మేము దేనికి మినపప్పు లేకుండా మెంతులు వేసుకుంటున్నాం, సగ్గుబియ్యం. చూసారుగా పాన్ కేక్ అయితే రెడీ అయిపోయింది. పాతకాలం పాన్ కేకు చాలా ఈజీ, అందరూ ట్రై చేయండి. చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎంతో మెత్తగా సాఫ్ట్గా ఎంత బాగుంటుందో. తీసుకొని ఇలాగ తింటూ ఉంటే, ఇంకా వేసి వేస్తూ ఉంటే తింటూనే ఉంటారు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. చాలా బాగుంటుంది, అందరూ ట్రై చేయండి. ఓకే అండి, ఇలాంటి పాత రెసిపీలన్నీ మీకు నేను చేసి చూపిస్తూ ఉంటాను, మీరు కూడా ట్రై చేయండి. ఇటువంటివన్నీ చూపిస్తూ ఉంటాను. ఓకే అండి, బాయ్ అండి. ఇంత ఇదంతా మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఈ రెసిపీని. మీకు ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా చెప్పండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని. ఓకే అండి, బాయ్.